అనేక సార్లు విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది. ఈ మురుగునీరు చేరటం వల్ల గత 5 సంవత్సరాల క్రితం ఒకసారి ఇట్నే జరిగి చేపలను చనిపోవడం జరిగింది. ఆ రోజు కూడా అప్పుడున్నటువంటి కార్పొరేషన్ అధికారులకి, మత్స్యశాఖ అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ రోజున పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. ఈ కుటుంబాలను ఆదుకోవాలి ప్రభుత్వం. ఈ చనిపోయినటువంటి ఈ చేపలు మృతి చెందిన ఘటనలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, సొసైటీ సభ్యులు ఉన్నారో వారికి ఎక్స్గ్రేషియా కల్పించాలి. ఈ నీరుని స్వచ్ఛమైన నీరుగా మార్చేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఖమ్మం నగరం నుంచి వచ్చేటువంటి ఆ మురుగునీరుని చెరువులో కలపకుండా సపరేట్గా మురుగు కాలువ తీసి బయటికి తీయాల్సిన అవసరం ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. నష్టపోయినటువంటి చేపల సొసైటీ లబ్ధిదారులందరికీ కూడా గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
ఒకసారి తొందర రండి, లడ్డు ఏమవుతుంది, అలా పట్టుకోండి అన్న, రండి ఒకసారి ఫోటోకి.